నమస్తే, నేను మీ వెంకట్. ఈరోజు మన వీడియో special కడప MLA Madhavi Reddy గారి బర్త్డే స్పెషల్. 28వ డివిజన్ ఇన్ఛార్జ్ గాజులపల్లి రాఘవేంద్ర గారి ఆధ్వర్యంలో ఇవాళ సాయంత్రం కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ జరిగాయి. ఈ కేక్ కటింగ్ కార్యక్రమంలో తెలుగుదేశం కార్యకర్తలు, MLA గారి అభిమానులు, జనసేన పార్టీ కార్యకర్తలు అందరూ సమిష్టిగా వచ్చి కేక్ కటింగ్ కార్యక్రమం జరుపుకున్నారు. అనంతరం టపాసులు, తారాజువ్వలతో హంగామా చేశారు. కడప రెడ్డమ్మ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ 28వ డివిజన్ ఇన్ఛార్జ్ గాజులపల్లి రాఘవేంద్ర గారు కోరుకున్నారు.